బిక్కవోలు మండలం బిక్కవోలు ఎంపీడీఓ కార్యాలయంలో మండల ప్రజాపరిషత్ సర్వసభ్య సమావేశంలో పాల్గొని అధికారులతో మండలంలోని సమస్యలపై చర్చించి పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల కాలంలో నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిని వివరించి మండల అభివృద్ధి విషయంలో అందరూ కలిసికట్టుగా ముందుకు వెళ్లాలని కోరిన ఆనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ సమావేశంలో అధికారులు, జెడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీలు, సర్పంచ్లు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వం కూడా దాదాపుగా తొంభై శాతం మంది సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, మండల ప్రజా పరిషత్తులు కానీ వైఎస్ఆర్సీపీకి చెందినవై ఉన్నా కూడా నేరుగా పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు స్థానిక సంస్థలకు కేటాయించి మీ గౌరవాన్ని నిలబడడం జరిగిందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ అసలు కనీసం ఐదు సంవత్సరాల్లో మీరు తలపెట్టిన ఏ పనినైనా ఒక్కటి నిర్వహించగలిగారా అనేది ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం మనకు కూడా ఉంది. ఈరోజు ఆ విధంగా కాకుండా నేను మొదటి నుంచి కూడా అనేక సమావేశాల్లో నేను శాసనసభ్యుడు అయిన దగ్గర నుంచి కూడా ఒకటే మాట్లాడుతూ ఉన్నా, అభివృద్ధి విషయంలో రాజకీయాలు వద్దు, ఎన్నికల విషయం వరకు రాజకీయాలు మాట్లాడదాం తప్పించి అభివృద్ధి విషయంలో అందరూ కలిసి రండి, అందరూ కలిసి వస్తే అన్ని గ్రామాల్ని అభివృద్ధి చేసుకుందాం, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దాం అనే లక్ష్యంతోనే పనిచేయడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా గత సమావేశాల్లో వైస్ ఎంపీపీ గారు రోడ్స్ డెవలప్ చేయాలనేది వారు కోరడం జరిగింది. ఆ రోజు కూడా వారికి స్పష్టంగా హామీ ఇచ్చాం, చేస్తాము అని. ముఖ్యంగా ఆ రోజు కెనాల్ రోడ్డు గురించి అనేక మంది ప్రస్తావించారు. మరి గత ఐదు సంవత్సరాలుగా ఏ పరిస్థితికి ఉంది, ఇవాళ ఏ పరిస్థితికి దాన్ని తీసుకురావడం జరిగిందో ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. గత ఐదు సంవత్సరాలుగా ప్రతిపక్షంలో ఉండి మేము కెనాల్ రోడ్డు గురించి మాట్లాడిన ప్రతిసారి ట్రాన్స్ట్రాయ్ కంపెనీ వాళ్ళు పాడు చేయడం వల్ల ఈ రోడ్డుని బ్లాక్ లిస్ట్లో పెట్టారని ఒక వాదన వాళ్ళు వినిపించడం, అది వాస్తవం అవునో కాదో తెలియక ఆ వాదనని మీరు రిపీట్ చేయడం కూడా జరిగింది. మరి అసలు ఇంజనీరింగ్ విభాగంలో లేదా ప్రభుత్వంలో ఎక్కడైనా సరే కాంట్రాక్టులను బ్లాక్ లిస్ట్లో పెడతారు కానీ రోడ్లు బ్లాక్ లిస్ట్లో పెట్టిన సందర్భం మొట్టమొదటిసారిగా మన నియోజకవర్గంలో విన్నాం. మరి అది బ్లాక్ లిస్ట్లో ఉంటే ఈరోజు పనులు ఎలా జరుగుతున్నాయి అనేది ఒకసారి ఆలోచించమని కోరుతా ఉన్నా. ఇవాళ ముందుగా టెంపరీగా ప్యాచ్ వర్క్ చేశాం. దాదాపుగా ఐదున్నర కోట్లు ఆరు కోట్లు అనపర్తి నుంచి కడియం వరకు ఇటుపక్క కోటి రూపాయలతో చేసాం. ఇంకా అదనంగా చేయబోతా ఉన్నాం.
ఇది కాకుండా దాన్ని ఫోర్ లేన్గా చేసి పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడం కోసం ఇటు పీపీపీ మోడల్లో దాన్ని ప్రభుత్వం ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఏఈ గారు కూడా చెప్పారు, దానికి సర్వే కోసం టెండర్ పిలిచారు, సర్వే ప్రక్రియ కూడా మొదలైంది. సర్వే ప్రక్రియ మొదలై పూర్తి అంచనాలు వచ్చిన తర్వాత దాన్ని ఆమోదం చేసి పీపీపీ మోడల్లో దానికి నిర్మాణం చేసి ఈ ప్రాంత ప్రజానీకం గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా ఏదైతే ఆ కెనాల్ రోడ్డు వల్ల ఇబ్బంది పడతా ఉన్నారో ఆ ఇబ్బందులు తొలగించడానికి తప్పనిసరిగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా లింక్ రోడ్స్ ఉన్నాయి. కనీసం అధికార పక్ష సభ్యులకి చప్పట్లు కొట్టే పరిస్థితి కూడా లేదు. మీకు వద్దనుకుంటున్నారా ఏంటి కేఆర్ రోడ్డు, కెనాల్ రోడ్డు వద్దని ఏమన్నా అనుకుంటున్నారా మీ ముగ్గురు? అదేవిధంగా పంచాయతీరాజ్ లింక్ రోడ్లు ఏ విధమైన పరిస్థితులు వచ్చినాయో చూసాం. పంచాయతీరాజ్ లింక్ రోడ్లను కూడా ఇవాళ అభివృద్ధి చేయాలనే ఒక ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నాం. ఇప్పటికే పెదపూడి మండలంలో కొన్ని లింక్ రోడ్లు శాంక్షన్ వచ్చినాయి. మన మన అంటే ఇది కాకినాడ జిల్లా, మనకి రెండు జిల్లాలు, ఇటు కాకినాడ జిల్లా, ఇటు తూర్పుగోదావరి జిల్లా. తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి మూడు మండలాలకు కూడా తొందరలోనే లింక్ రోడ్లకు సంబంధించి మరొక పది కోట్ల రూపాయలు శాంక్షన్ కాబోతా ఉన్నాయి. ముఖ్యంగా రోడ్ల అభివృద్ధికి మొట్టమొదటిగా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఎందువల్ల అంటే గత ఐదు సంవత్సరాలుగా ట్రాఫిక్ ఎంత ఇబ్బంది పడింది, టూ వీలర్స్ వాళ్ళు కానీ, ఫోర్ వీలర్స్ కానీ, హెవీ వెహికల్స్ కానీ వీళ్ళందరూ తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవడం, ఆ ఇబ్బందులు తొలగించాలనే లక్ష్యంతో ఇవాళ ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇవాళ పెద్ద ఎత్తున ఆర్థిక సంక్షోభం ఉన్నప్పుడు గత ప్రభుత్వం మాదిరిగా ఈరోజు పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు కానీ ఇతర నిధులు కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి స్థానిక సంస్థలకు ఏమొస్తున్నాయో అది ప్రభుత్వం డైవర్ట్ చేసుకుని ప్రభుత్వ అవసరాల కోసం వాడుకునే వెసులుబాటు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం ఆ విధానానికి వెళ్లకుండా మీ గౌరవం కాపాడడం కోసం నేరుగా మీకే నిధులు నిధులు చేసి గ్రామాల్లో, మండలంలో మీ అభిమతానికి అనుగుణంగా ఖర్చు పెట్టే విధంగా ఇవాళ చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అందుకోసం మరొక వారు మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే అభివృద్ధికి అందరూ కలిసి రండి, తప్పనిసరిగా అభివృద్ధి చేద్దాం. అనేక అసంపూర్తిగా ఉండిపోయిన పనులు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదికి ముందు మొదలుపెట్టి ఇవాళ కూడా అసంపూర్తిగా మిగిలిపోయిన పనులు ఉన్నాయి. ఉదాహరణకి ఇక్కడ కాపు కళ్యాణ మండపం బిక్కవోలులో ఆ రోజు ఏ స్థితిలో ఉందో ఈ రోజు కూడా అదే స్థితిలో ఉంది. కాపు కళ్యాణ మండపం తీసుకుంటే అదే పరిస్థితి. అదేవిధంగా మన మండలానికి సంబంధం లేకపోయినా గొల్లల మావిడాడలో ఒక రోడ్డు, ఆ రోజు నేను ఏదైతే విడిచిపెట్టేసి అదనంగా నిధులు ఇచ్చి టెండర్ పిలిపించి కాంట్రాక్టర్ కూడా ఫిక్స్ అయిన తర్వాత ప్రభుత్వం మారిన వెంటనే రద్దు చేసిన పని ఐదు సంవత్సరాలు పూర్తవలేదు. కూటమి ప్రభుత్వం రాగానే మరలా దానికి తొంభై లక్షల నిధులు ఇచ్చి పని కూడా పూర్తి చేయడం జరిగింది. ఈ విధమైన అభివృద్ధి వ్యత్యాసం ఒక్కసారి బేరీజు వేయమని కూడా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ అభివృద్ధి మంత్రంతో అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ముందుకు వెళతా ఉంది. కేంద్రం నుంచి కూడా పెద్ద ఎత్తున రాష్ట్రానికి నిధులు ఇవ్వడం జరుగుతూ ఉంది.
నెల ఆ.
ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దాదాపుగా మూడు లక్షల కోట్ల రూపాయల మేరకు ప్రయోజనాలు చేకూర్చడం జరిగింది. ఆగిపోయిన అమరావతిని తిరిగి పట్టాలెక్కించడం కోసం పదిహేను వేల కోట్లు, పోలవరం నిర్మాణం ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి సాగునీరు అందివ్వాలనే లక్ష్యంతో పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఆ రెండు ప్రాజెక్ట్స్కి విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో వివిధ రోడ్ల పరిస్థితిని అభివృద్ధి పరచడం కోసం, వివిధ రోడ్లని నిర్మాణం చేయడం కోసం దాదాపుగా లక్ష కోట్ల రూపాయల మేరకు ప్యాకేజీ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. మరి ఇక్కడ రైల్వే జోను, అదేవిధంగా స్టీల్ ప్లాంట్ను కాపాడడం, ఆంధ్రప్రదేశ్కి రిస్టోర్ చేయడం ద్వారా ప్రజల అభిమతానికి అనుగుణంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి పనిచేస్తూ ఉన్నాయి. దయవుంచి నేను అందరినీ విజ్ఞప్తి చేసేది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల అభిమతానికి అనుగుణంగా పనిచేస్తూ ఉన్నాయి. ఆ బాటలో మీరందరూ కూడా ప్రయాణం చేసి మీ మీ గ్రామాల్లో, మీ మీ ఎంపీటీసీల పరిధిలో ప్రజల అభిప్రాయం మేరకు ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చెయ్యాలనే కార్యాచరణ మీరు రూపొందించి మాకు ఇవ్వండి. తప్పనిసరిగా ఆ దిశగా అభివృద్ధి చేద్దామని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ పేరు పేరున మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you అన్నారు. వహించిన ఇన్ఛార్జ్ ఎంపీపీ శ్రీ కన్నారావు గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న వైస్ ఎంపీపీ శ్రీమతి మంగయ్యమ్మ గారికి, సూపరింటెండెంట్ గారికి, వేదిక పైన ఉన్న ప్రత్యేక అధికారి గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎంపీటీసీ సభ్యులకు, గ్రామ సర్పంచులకు, వివిధ శాఖల అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు బిక్కవోలు మండల ప్రజా పరిషత్తుకు సంబంధించి బడ్జెట్ని మనం ఆమోదించుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా గౌరవ సభ్యులు, సర్పంచులు గ్రహించాల్సింది, గ్రామ పంచాయతీలకు కానీ, మండల ప్రజా పరిషత్తులకు కానీ, జిల్లా ప్రజా పరిషత్తులకు కానీ, అంటే స్థానిక సంస్థలకి కేంద్ర ప్రభుత్వం నిర్దేశకత్వం ప్రకారంగా, మార్గదర్శకాల ప్రకారంగా ఆర్థిక సంఘం నిధులు నేరుగా రావాలి. మరి గత ఐదు సంవత్సరాలుగా నేరుగా స్థానిక సంస్థలకు నిధులు ఇవ్వకుండా ఆ నిధులను కూడా దారి మళ్లించి స్థానిక సంస్థలను నిర్వీర్యం చేసిన పరిస్థితి మీ అందరూ చూశారు. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ విధానానికి తిలోదకాలు ఇచ్చి ఇవాళ స్థానిక సంస్థలకి నేరుగా నిధులు ఇవ్వడం జరుగుతూ ఉంది. గత ఎనిమిది మాసాలుగా మీరంతా చూశారు, అనేక కార్యక్రమాలు గ్రామాల్లో ముఖ్యంగా సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. సీసీ రోడ్ల నిర్మాణం దాదాపుగా మొదటి విడతగా మన నియోజకవర్గంలో పద్నాలుగు కోట్ల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణం పూర్తి చేశాం. మరలా ఇప్పుడు మరలా అదనంగా మరొక పద్నాలుగు కోట్ల రూపాయలతో నిధులు మంజూరు చేయడం జరిగింది. ఈ వారంలోనే పనులు మొదలుపెట్టే దిశగా కూడా ముందుకు వెళ్తా ఉన్నాం. అదేవిధంగా మీ గ్రామ పంచాయతీల్లో నిధులు వచ్చినాయి, మండల పరిషత్తులో నిధులు వచ్చినాయి. ఈ సంవత్సరమే తొంభై లక్షల రూపాయలు మనకి ఈ మండలానికి వస్తుందనే అంచనాతో మనం బడ్జెట్ కూడా రూపొందించుకోవడం జరిగింది. ఈ విధంగా ఏదైతే స్థానిక ప్రజాప్రతినిధులు ఏ పార్టీకి చెందిన వారైనా స్థానిక ప్రజాప్రతినిధులకు ఇవ్వాల్సిన గౌరవం స్థానిక ప్రజాప్రతినిధులకు ఇవ్వాలనే ఒక ఆలోచనతో ఇవాళ ప్రభుత్వం ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మా నియోజకవర్గంలో కూడా మీరు చూశారు, గౌరవ ప్రతిపక్ష సభ్యులందరూ ఇక్కడ అధికార పక్షాలు కూడా మీరు మీ సభ్యులు కూడా చూశారు. మీరు గత మూడున్నర సంవత్సరాల్లో ఎంపీటీసీ సభ్యులుగా, సర్పంచ్లుగా ప్రోటోకాల్ ఏ విధంగా పాటించారు, గత ఎనిమిది మాసాలుగా ఈ నియోజకవర్గంలో ప్రోటోకాల్ ఏ విధంగా అమలు జరుగుతుందనేది ప్రత్యక్షమైన సాక్షులు మీరే. ఏ ప్రజాప్రతినిధి అయినా, రాజకీయ నాయకుడైనా, సామాన్య పౌరుడైనా కోరుకునేది గౌరవం. మీరు ఒక ప్రజాప్రతినిధిగా ఎంపిక అయిన తర్వాత మీకు ఒక కనీస గౌరవ మర్యాదలు దక్కాలి, మీ హక్కుల ప్రకారంగా మీకు గౌరవం దక్కాలనేది మీరు కోరుకుంటారు. అటువంటి పరిస్థితికి గత ఐదున్నర సంవత్సరాలుగా నోచుకునే స్థితిని మీరంతా చూశారు. సాక్షాత్తు ఆ రోజు మేము ప్రతిపక్షంలో ఉండి అది విమర్శ చేసిన తర్వాత అదే పరిస్థితి మేము చేయకూడదనే ఉద్దేశంతో నేను శాసనసభ్యుడిగా ఎంపిక అయిన దగ్గర నుంచి కూడా మీ గౌరవాన్ని కాపాడుతూనే ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది.